Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. Indian Telegraph Act eighteen eighty five, Indian Wireless Telegraphy Act nineteen thirty, Telegraph Wireless Unlawful Possession Act nineteen fifty, ఈ మూడు చట్టాల స్థానంలో New Telecom Bill two thousand twenty త్రీని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. లోక్సభ, రాజ్యసభ రెండు కూడా ఈ బిల్లుని ఆమోదించింది. ఇప్పుడు ఇది రాష్ట్రపతి ఆమోదం కోసం వెళ్ళి చట్టబద్ధ చట్టం అవుతుంది. అయితే పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో, ఈ nineteen thirty three, eighteen eighty five, nineteen fifty, ఈ మూడు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలు కొనసాగుతాయి. కొనసాగుతూనే ఈ కొత్త చట్టం అమల్లోకి అవుతుంది. అందులో ఇందులో లేని క్లాజెస్ ఏమన్నా పాత దాంట్లో ఉంటే అవి వాడుకుంటారు. అయితే దీంట్లో కొన్ని మార్పులు చేర్పులు జరిగినాయి. అలాగే కొన్ని వివాదాలు కూడా అప్పుడే ప్రారంభమైనాయి. అవి ఏంటో తెలుసుకుందాం. ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై మూడులోని టెలిగ్రాఫ్ చట్టంలో టెలిగ్రాఫ్ అంటే చట్టంలో నిర్వచనం ఏం రాశారు అని అంటే, telegraph means any appliance, material instrument use for transmission signals, writing, images, sounds అని ఉంది దాంట్లో. అయితే ఇది దీన్ని తీసేశారు. కొత్త టెలికాం చట్టంలో దీన్ని తీసేశారు. మేము ఇది ఎట్లా తీసేస్తారు మీరు, ఇది కరెక్ట్ కాదు కదా అని కొంతమంది విలేకరులు డిఓటీలోని అధికారులని, ఈ చట్టం ఎవరైతే రూపొందించారో వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఉన్న చట్టంలో ఉన్న నిర్వచనం ప్రకారం సిగ్నలింగు, అందులో ఉన్న కంటెంట్, రైటింగ్ రాసింది మెటీరియల్ ఏముంది, దాంట్లో బొమ్మలు ఏమున్నాయి, దాంట్లో ఏం మాట్లాడారు అనే అంశాలు కూడా టెలికాం కిందకే వస్తున్నట్లుంది. కానీ ఇప్పుడున్న చట్టాల ప్రకారం, ఇప్పుడున్న వ్యవస్థల ప్రకారం డిఓటి క్యారియర్ని కంట్రోల్ చేస్తుంది. క్యారియర్ అని అంటే ఒక టెలికాం ప్రొవైడర్ ఉంటారు. టెలికాం ప్రొవైడర్ ఫోర్ జీతోనో ఫైవ్ జీతోనో ట్రాన్స్మిట్ చేస్తాడు కంటెంట్ని. కంటెంట్ ఏముంది డిఓటీకి సంబంధం లేదు. Content Ministry of Information Technology ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్లోకి వస్తుంది. అందులో అంటులో మనం రాసింది ఏదైతే ఉందో, ఏదైతే మనం వాట్సాప్ చేసామో అందులో మెటీరియల్ ఏముంది, ఆ కంటెంట్ ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ కిందకి వస్తుంది. ఇంటర్నెట్ అప్లికేషన్స్ మనం వాడతాం, రకరకాల అప్లికేషన్స్ మన సెల్ ఫోన్లో ఉంటున్నాయి. ఈ applications ministry of electronics and I T కిందకి వస్తున్నాయి. అలాగే ఫైనాన్స్కి సంబంధించిన అప్లికేషన్స్, ఇప్పుడు సపోజ్ బిజినెస్ లైన్లోనో ఇంకొకటో ఇంకొకటో ఇన్వెస్ట్ చేస్తుంటారు, లేకపోతే షేర్లు చేస్తుంటారు, వాటికి సంబంధించిన అప్లికేషన్స్ ఉన్నాయి. ఆ అప్లికేషన్స్ అన్నీ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లోకి వస్తాయి. అట్లాగే ఆరోగ్యానికి సంబంధించిన అప్లికేషన్స్ కొన్ని ఉన్నాయి. మనం దాంట్లో సెల్లులోనే బీపీ చూసుకుంటాం, సెల్లులోనే హార్ట్ బీట్ చెక్ చేసుకుని నడిస్తే వాకింగ్ చేస్తే ఎంత వాకింగ్ అనేది కూడా ఉంటాయి. ఇటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఈ అప్లికేషన్స్ అన్నీ హెల్త్ హెల్త్కి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ హెల్త్ మినిస్ట్రీ కిందికి వస్తాయి. కాబట్టి దీన్ని మొత్తం దాన్ని ఈ పంతొమ్మిది వందల ముప్పై మూడులోని చట్టం ప్రకారం టెలిగ్రాఫ్లో మెటీరియల్, రైటింగు, సౌండ్స్ ఇవన్నీ కూడా టెలికాం నిర్వచనంలోకి చేయటం కరెక్ట్ కాదు. అందుకని మేము డెలిబరేట్గా దాన్ని తీసేశాము. అందుకనే ఓటీటీలు ఇందులోకి రావు, ఓటీటీల గురించి మీరు దీంట్లో ఏం చెప్పలే అని అడిగారు విలేకరులు. ఓటీటీల గురించి మేము దీంట్లో చెప్పలేదు, ఓటీటీలు మా పరిధిలోకి రావు. ఈ చట్టం రూపొందించటంలో మా ఉద్దేశం చాలా క్లారిటీ ఏంటంటే, టెలికాంగా మేము చేయాల్సిన పని ఏంటి? సర్వీస్ ఇవ్వటం, ట్రాన్స్మిషన్ చేయటం, ఇది వరకే మేము పరిమితం అవుతాం. అందులో అతను ఏం మాట్లాడాడు, వాట్సాప్లో ఏం మెసేజ్ పెట్టాడు, ఆ మెసేజ్లో ఉన్న మెటీరియల్ ఏంటి, అందులో దేనికి సంబంధించి పెట్టాడు అనేది ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు చూసుకోవాలి. అప్లికేషన్స్లోనే ఏదన్నా ప్రాబ్లం ఉంటే, అంటే మన దేశ సీక్రెట్లు పంపటమో లేకపోతే ఏదన్నా కేటగిరీ ఏకి సంబంధించినవి ఏదన్నా ఉన్న అప్లికేషన్స్ ఉంటే ఆ అప్లికేషన్స్ ఎందుకు వస్తాయి? మినిస్ట్రీ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళ కిందకు వస్తాయి. అట్లాగే ఫైనాన్స్, హెల్త్వి వాళ్ళ ఆయా రంగాల కిందకు వస్తాయి. కాబట్టి మేము వాటికి సంబంధించిన చట్టం రూపొందించడం కరెక్ట్ కాదు. వాటికి సంబంధించిన సపరేట్ చట్టాలు, సపరేట్ అవి ఏం చేయాలి అన్నది సపరేట్గా రూల్స్ వస్తాయి. అది టెలికాం పరిధిలోకి రాదు అని నిర్వచించారు. ఈ చట్టం పరిమితమైంది దేనికి? టెలికాం ఆపరేటర్లు, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్. సేమ్ సర్వీస్కి సేమ్ రూల్ ఉండాలి అన్న సూత్రానికి ఆధారంగా ఈ ఈ చట్టం రూపొందించాం. కాబట్టి ఇందులో ఓటీటీల గురించి లేకపోతే వాట్సప్, ఈమెయిల్ లాంటివి ఉండవు. ఆయా డిపార్ట్మెంట్ల కిందకి అవి వస్తాయి.
ఇంకొకటి కూడా వీళ్ళు దీంట్లో క్లారిఫై చేశారు. మామూలుగా ఫోన్ క్యాల్ క్యాలిక్యు ఫోన్ కాల్ మాట్లాడుకుంటే, మన ఫోన్ నుంచి మనం ఒక కాల్ మాట్లాడుకుంటే అది ఓకే. అలా కాకుండా ఒక అప్లికేషన్ ద్వారా మీరు కాల్ చేసుకుంటే ఈ రెండింటికి తేడా ఉంది. వాట్సాప్లోనో స్కైప్లోనో మనం మాట్లాడతాం అనుకోండి, అవి ఒక అప్లికేషన్ని యూజ్ చేసుకుని ఆ అప్లికేషన్ ద్వారా ఫ్రీ కాల్స్ చేసుకుంటున్నారు. ఆ కాల్కి ఎమర్జ్ అయిన కాల్కి తేడా ఉంది. కాబట్టి ఈ రెండు కాల్స్కి సంబంధించినవి ఒకటే అని చేయాల్సిన అవసరం లేదు. ఇటువంటి డిఫరెన్సియేషన్స్ కూడా మేము బిల్లులో పెడుతున్నాము. అలాగే ఈ అప్లికేషన్స్ ఈ ఈ చట్టంలో మెసేజెస్, ట్రాన్స్మిషన్స్ను ఎప్పుడైనా సరే ఆపేసే అధికారం, ప్రాబ్లం వస్తుంది దీనివల్ల ఇది ఉంది అంటే ఒక వ్యక్తిని అసలు టెలికాం సర్వీసులు వాడకుండా ఆపేసే అధికారం గవర్నమెంట్గా కాకుండా వేరే వేరే పద్ధతుల ద్వారా, ఏదైనా అప్లికేషన్ల ద్వారా, ఇంకొక దాని ద్వారా వేరే వాళ్ళ ఫోన్ని ఇల్లీగల్గా ట్యాపింగ్ చేసే చేస్తే ఎవరన్నా దానికి మూడు మూడేళ్ల జైలు శిక్ష, రెండు కోట్ల రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం కల్పించారు. ఇప్పుడు మనకి వాడు ఫోన్ పెట్టాడు సార్, ఎనీ డెస్క్ అని డౌన్లోడ్ చేసుకోమన్నాడు సార్ ఒక అప్లికేషను, ఆ డౌన్లోడ్ చేసుకుంటే నా దాంట్లో డబ్బులు పోయినాయి సార్ అని అని అంటుంటారు. ఈ డబ్బులు పోవటం అనేది ఎట్లా? వాడు మన ఫోన్ని ట్యాప్ చేశాడు ఇండైరెక్ట్గా, అల్లీగల్గా. కాబట్టి ఇటువంటి వాటికి ఫైన్ని రెండు కోట్లు ఫైన్ విధించారు. అలాగే దాంట్లో రెండేళ్ల వరకు జైలు శిక్ష విధించారు. అటువంటి అనేక రకాలైన ప్రొవిజన్స్ దీంట్లో ఉన్నాయి. అయితే ఒరిజినల్గా ట్రాయ్ కన్సల్టేషన్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు ఒక కీలకమైన అంశాన్ని ఇందులో రూపొందించారు. మొదట్లో కన్సల్టేషన్ పేపర్గా ట్రాయ్ రిలీజ్ చేసినప్పుడు ఏంటది? ఒక టెలికాం సంస్థ సబ్స్క్రైబర్లకి సర్వీసులు ఇవ్వలేకపోతుంది, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, దీనివల్ల సబ్స్క్రైబరు కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నాడో వినియోగదారుడు అతను ఇబ్బంది పడుతున్నాడు అని ప్రభుత్వం భావించిన సందర్భాలలో ఆ సర్వీస్ టెలికాం సర్వీస్ ప్రొవైడర్కి లైసెన్స్ ఫీ, మనం ఏదన్నా లేట్ ఫీ, డబ్బులు లేట్గా కడితే విధించే పెనాల్టీ, ఇతర రకాలైన ఛార్జెస్ ఇవన్నీ రద్దు చేసే అధికారం, ఆ పెనాల్టీలు లేకపోతే ఆ ఛార్జెస్ గవర్నమెంట్కి ఏదైతే కట్టాలో చట్టబద్ధంగా అవి రద్దు చేసే అధికారం, వాయిదా వేసే అధికారం గతంలో ఈ ప్రొవిజన్స్ ఉండేది. అయితే ఈ కొత్త బిల్లులో ఆ ప్రొవిజన్ తీసి పారేశారు. పార్లమెంటులో ప్రవేశపెట్టిన బిల్లులో గవర్నమెంట్కి ఒక సంస్థ కట్టాల్సిన, ఒక టెలికాం సంస్థ కట్టాల్సిన డబ్బులని రద్దు చేసే అధికారం ఇక మీదట ఉండదు. కంపల్సరీగా డబ్బులు కట్టాల్సిందే. ఈ చట్టం చేయటం మూలంగా, ఈ క్లాజు తీసేసేసేయటం మూలంగా వొడాఫోన్ ఐడియా లాంటి వాళ్ళు, లేకపోతే గతంలో ఎయిర్సెల్ అనిల్ అంబానీది రిలయన్స్ కమ్యూనికేషన్ ఉండేది కదా తమ్ముడిది, ఇప్పుడు జియో అన్నది, అవి మూతపడినాయి కదా. ఆ మూతపడిన సంస్థలు దివాలా ప్రక్రియలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎయిర్సెల్ ఇది దివాలా ప్రక్రియ లేదు, అసలు దివాలా ప్రక్రియ అనుమతించటం అనేది ఈ బిల్లులో లేదు, తీసేశారు. కంపల్సరీగా ఎవరైతే దివాలా పిటిషన్ వేశారో వాళ్ళు డబ్బులు కంపల్సరీగా కట్టాల్సిందే. గవర్నమెంట్కి ఉన్న డబ్బులు ఏవైతే వాళ్ళు డ్యూ ఉంటారో ఆ డబ్బులు కట్టక తప్పని పరిస్థితి ఈ బిల్లులో ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు ఎయిర్సెల్, ఆర్కామ్, రిలయన్స్ కమ్యూనికేషన్ ఏదైతే తమ్ముడిది ఉందో, మూతబడిందో, వీళ్ళ దివాలా ప్రక్రియ ఏదైతే కొనసాగుతుందో ఈ కొత్త చట్టం ప్రకారం వాళ్ళు డబ్బులు కట్టిన తర్వాతే క్లోజ్ అవుతుంది. ఇక మీదట ఎవరన్నా దివాలా తీయాలి, లేకపోతే నేను దివాలా పిటిషన్ వేస్తాను అని అంటే మొత్తం డబ్బులు కట్టిన తర్వాతే దివాలా యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే యాక్సెప్ట్ చేయరు. అసలు ది దివాలా ప్రక్రియను యాక్సెప్ట్ చేసే అధికారం ఈ బిల్లులో లేదు గవర్నమెంట్కి. దీనివల్ల ఇప్పుడు అప్పుల్లో కొత్త అప్పులు నేను ఏదో క్యాన్సిల్ చేయించుకుంటాను, గవర్నమెంట్లో ట్రై చేసుకుంటాను, దాని ద్వారా నాకున్న డ్యూస్ ఇచ్చేస్తారు అనే చట్టం పోయింది. మీకు గుర్తుండే ఉంటుంది, సుప్రీంకోర్టు టెలికాం కంపెనీలు సర్వ్ ఆదాయం మీద, రెవెన్యూ మీద పర్సంటేజ్ కట్టాలి అన్న దాని మీద గత రెండేళ్ల క్రితం ఎప్పుడో ఒక తీర్పు ఇస్తే గవర్నమెంటు లేదు లేదు వాళ్ళు ఇప్పుడు డబ్బులు కట్టే పరిస్థితుల్లో లేరు, ఇరవై సంవత్సరాలు ఇవ్వండి, వాళ్ళకి ఇంకా టైం ఇవ్వండి అంటే ఇరవై ఏళ్ళు కాదు పదేళ్ళు ఇస్తాలే అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇటువంటి ప్రొవిజన్, అటువంటి వాయిదాలు వేసే అధికారాన్ని ఈ బిల్లులో తొలగించేశారు. ఆ అధికారం లేదు. ఇక మీదట టెలికాం కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా డబ్బులు కట్టాల్సింది. ఇది ఒక మంచి ప్రక్రియ. ఇది టెలికాం కంపెనీలు అర్రే ఆ క్లాస్ తీసేస్తే ఎట్లా, మేము మేనేజ్ చేసుకుంటామంటే మేము బడ్జెట్ రెవెన్యూ పోగొట్టుకుని అవినీతి జరిగిందని తిట్లు తిని ఇవన్నీ ఎందుకు, భవిష్యత్తులో కూడా ఈ ప్రొవిజన్ అనేది తీసేయటం మూలంగా ట్రాన్స్పరెన్సీ వస్తుంది అని ప్రభుత్వం చెప్పింది. సో కొన్ని క్లాజెస్ వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయా, కొన్ని క్లాజెస్ అనుకూలంగా లేవంటే ఓటీటీ కంపెనీలు ఆనందపడుతున్నాయి. ఆ అమ్మయ్య మాకు నెల నెల సర్వీస్ ప్రొవైడర్లకి ఇంతని డబ్బులు కట్టమన్న క్లాజ్ ఏం పెట్టలేదు, ఓకే, అసలు మమ్మల్ని టెలికాం పరిధిలో నుంచే తీసేశారు అని ఓటీటీ హోల్డర్స్ సంతోషపడుతున్నారు. వాళ్ళ దగ్గర నుంచి మాకు డబ్బులు రాలేదే అని టెలికాం కంపెనీలు బాధపడుతున్నాయి. రద్దు చేసే ప్రక్రియ అనేదే తీసిపారేస్తే, దివాలా తీసే ప్రక్రియ అనేదే తీసిపారేస్తే మేము ఏదో మేనేజ్ చేద్దాం అనుకుంటే కుదరదే అని కూడా బాధపడుతున్నాయి. దానికోసమని ఇది ఎందుకు తీసేశారు, అది ఎందుకు తీసేశారు అని ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేసి, అయితే ఆ ఒత్తిడిలేమి లొంగకుండా మొత్తానికి బిల్ అయితే పాస్ అయింది. ధన్యవాదాలు.